Welcome to D6 News. Vikarabad Maoist జాతీయ కార్యదర్శి నంబాల కేశవరావు బూటకపు ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిచే విచారణ చేపట్టాలి. ఆపరేషన్ కంగారును వెంటనే నిలిపివేయాలి. ఆదివాసులపై జరుగుతున్న దాడులను వెంటనే నిలిపివేయాలి. సిపిఎం మరియు CPIML న్యూ డెమోక్రసీ వికారాబాద్ జిల్లా పార్టీల డిమాండ్. వికారాబాద్ జిల్లా సిపిఎం మరియు CPIML న్యూ డెమోక్రసీ పార్టీల ఆధ్వర్యంలో వికారాబాద్ జిల్లా ఎన్టీఆర్ చౌరస్తాలో ఆపరేషన్ కంగారుకు వ్యతిరేకంగా మరియు మావోయిస్టుల ఎన్కౌంటర్లను నిరసిస్తూ నిరసన నిర్వహించారు. సందర్భంగా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి ఆర్ మైపాల్ మరియు CPIML న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి వై మహేందర్లు మాట్లాడుతూ, బూటకపు హత్యలు చేసి ఆదివాసీ అమాయక ప్రజలను మరియు మావోయిస్టు నాయకులను ఆపరేషన్ కంగారు పేరుతో దాదాపు 500 మందిపై ఎన్కౌంటర్ల పేరుతో మారణకాండ సృష్టిస్తున్నారన్నారు. సందర్భంగా వీరు మాట్లాడుతూ, చంపిన 28 మావోయిస్టు సానుభూతి పరులను అత్యంత క్రూరంగా హత్య చేశారని తెలిపారు. కట్టబెడుతున్నారని ఏకపక్షంగా కాల్పులు జరిపి హత్య చేయడం సరైనది కాదని అన్నారు. D6 TV Vikarabad జిల్లా స్టాఫ్ రిపోర్టర్ శ్రీనివాస్.
కేంద్ర ప్రభుత్వం మన దేశ పౌరులైనటువంటి ఆదివాసుల పైన ఈరోజు బూటక ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నది. మావోయిస్టులు ఉన్నారని చెప్పేసి మావోయిస్టుల పేరుతోని అక్కడ ఉన్నటువంటి అడవిని, దేశంలో ఉన్నటువంటి అడవిని కార్పొరేట్లకు అప్పచెప్పనీకి ఆదివాసులను ఈరోజు బూటక ఎన్కౌంటర్, ఆదివాసులను ఎన్కౌంటర్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు మావోయిస్టులు కూడా మేము శాంతి చర్చలు జరుపుతాము, శాంతికి మేము కూడా ఆయుధాలు తీసేస్తామని చెప్పేసి కూడా ప్రకటన చేస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం విన్నవించుకోకుండా కూడా, వినిపించుకోకుండా కూడా కాల్పులు అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు ఆపరేషన్ కంగారును కూడా వెంటనే కూడా నిలిపివేయాలి, మావోయిస్టు పార్టీతోని చర్చ జరపాలని చెప్పేసి కూడా మేము CPIML new democracy కావచ్చు, వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మావోయిస్టుల పేరు చెప్పుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను, ఈ దేశంలో మూలవాసులైనటువంటి ఆదివాసులను ఈరోజు అమాయక ప్రజలు ఈరోజు కేంద్ర ప్రభుత్వం పొట్టన పెట్టుకుంటుంది. కాబట్టి ఈరోజు ఆదివాసుల పైన దాడులు ఆపాలి, ఈరోజు ఆదివాసుల అహనాన్ని కూడా ఆపాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన దేశం వ్యతిరేకమైనటువంటి పాకిస్తాన్తో కూడా యుద్ధం విరమించి శాంతి చర్చలు కొనసాగిస్తూ ఉన్నది. శాంతి చర్చలు కొనసాగించింది కాబట్టి ఈరోజు మన దేశ పౌరులతోని, మన దేశ పౌరులుగా ఉన్నటువంటి మావోయిస్టులు ఈరోజు పేదలు పేదలు పేదలుగా ఉన్నారు, సమాజం మారాలి, దోపిడీ వ్యవస్థ పోవాలి, దోపిడీ లేని సమాజం కావాలని చెప్పేసి కొట్లాడుతున్నటువంటి మావోయిస్టుల పైన ఈరోజు బూటక ఎన్కౌంటర్ చేస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వాళ్ళతో చర్చలు జరిపి సమస్యలు పరిష్కారం చేసి చర్చలు జరిపి ఎన్కౌంటర్ ఆపాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏ విధంగా అయితే మన దేశ వ్యతిరేకమైనటువంటి పాకిస్తాన్ తోని కూడా చర్చలు జరిపింది కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా మన దేశ పౌరులతోని కూడా మావోయిస్ట్ పార్టీతో చర్చ.
విలేకరులు కావలను. ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన D6 TV ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల D6 TV news electronic మరియు మీడియాలో బ్యూరోలు, స్టాపర్లు, ఆర్సీ ఇన్ఛార్జ్లు, మండల రిపోర్టర్లు కావలను. అనుభవజ్ఞులకు ప్రాధాన్యం, కొత్త వారికి ప్రోత్సాహం. మీరు జిల్లా స్టాపర్లు, మండలాల రిపోర్టర్లు, నియోజకవర్గాల్లో పనిచేయాలనుకుంటున్న కేంద్రాల్లో ఖాళీల వివరాల కోసం 9440195115 మరియు 7981228502. మీ బయోడేటా పై నంబర్కి వాట్సాప్ ద్వారా పంపగలరు. D6 TV news channel Andhra Telangana incharge Rathod Tirumala Naik.